హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నారు ఏపీ స్కీమ్స్ యూట్యూబ్ ఛానల్. ఇవాళ టాపిక్ వచ్చేసి అపీల్ చేసుకున్నారు కదా పింఛన్లకు సంబంధించి, వారికి సంబంధించి అయితే వెరిఫికేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయిందనమాట. సో కొంతమందికి నోటీస్ అనేది ఇవ్వబోతున్నారు. ఆ నోటీస్ కూడా ఏ విధంగా వస్తుందంటే, ఒకటి మీకు రీఅసెస్మెంట్ కొరకు సంబంధించి నోటీస్ అనేది రావచ్చు, లేదా మీ పెన్షన్ క్యాన్సిల్ అయిపోయింది ఇంకా అవకాశం లేదు అని చెప్పి నోటీస్ అనేది రావచ్చు అనమాట. అయితే అపీల్ చేసుకున్న తర్వాత జరిగేటువంటి ప్రక్రియ గురించి ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఆల్రెడీ వెరిఫికేషన్ ప్రక్రియ అయితే నిన్నటి నుంచి అయితే స్టార్ట్ అయిందండి. సో మూడో తేదీ నుంచి అయితే స్టార్ట్ అయింది. యాక్చువల్గా సెప్టెంబర్ ఒకటి రెండు తేదీల్లో కూడా ఈ యొక్క అపీల్ అప్లికేషన్స్ అనేవి ఎంపీడీఓ ఆఫీస్లో, మున్సిపల్ కార్యాలయాల్లో అయితే తీసుకున్నారనమాట. అప్పటి వరకు ఎవరైతే అపీల్ దరఖాస్తులు అనేవి ఇచ్చి ఉన్నారో వారికి సంబంధించి అయితే వెరిఫికేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయిందనమాట. ఈ వెరిఫికేషన్ ప్రక్రియ ఏ విధంగా ఉండబోతుంది, సో మీరు ఏమైనా డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలా లేదా, మీకు వచ్చేటువంటి నోటీసులు ఎలా అందుతాయి, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియోని పూర్తిగా చూడండి. అలానే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా సరే చూస్తున్నట్లయితే రాబోయే రోజుల్లో మీకు పింఛన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్స్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్తో ఆన్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నేను ఒక చిన్న పీడిఎఫ్ అయితే రెడీ చేశాను. ఈ యొక్క పింఛన్ల అపీల్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వారికి సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ ఏ విధంగా జరుగుతుందనేది. అయితే ప్రభుత్వము అర్హత లేని అనుమానిత పింఛన్దారులకు నోటీసులు అయితే జారీ చేసిందనమాట. రీసెంట్గా జరిగినటువంటి దివ్యాంగులు మరియు వికలాంగులు మెడికల్ పెన్షన్ల వెరిఫికేషన్లో సదరం సర్టిఫికెట్ల ఆధారంగా అయితే ఇక్కడ ముఖ్యంగా నోటీసులు అందుకున్నటువంటి వాళ్ళకి సంబంధించి అయితే సో పెన్షన్ అయితే ఇచ్చేసింది. ఈ సెప్టెంబర్ నెలలో పెన్షన్ అయితే ఇచ్చేసింది అనమాట. అంటే రద్దు కాబడింది అన్నటువంటి వాళ్ళకి కూడా సో పెన్షన్ అయితే ఇచ్చారనమాట. అయితే వీరందరి చేత అప్పీల్ చేయించింది అనమాట గవర్నమెంటే. అంటే అప్పీల్ అనేది చేసుకోండి, మేము ఏదైనా పొరపాటు మా తరపున కనుక జరిగినట్లయితే మేము మళ్ళీ మీకు రీవెరిఫికేషన్ చేస్తాము, మీరు నిజంగా అర్హులైతే మీకు పెన్షన్ అనేది వస్తుంది, అనర్హులైతే మీకు రద్దు కాబడుతుందని చెప్పి ఒక అవకాశం అయితే ఇచ్చింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. చాలా మంది కూడా అప్పీల్ చేసుకున్నారు. అయితే అప్పీల్ చేసుకున్న తర్వాత మీకు ఏం జరుగుతుందంటే, సో అయితే ముఖ్యంగా ఫస్ట్ వచ్చేసి ప్రత్యేకమైన ఒక టీం అనేది ఉందన్నమాట. అంటే ఈ యొక్క అప్పీల్ కాబడినటువంటి దరఖాస్తుల యొక్క వెరిఫికేషన్ కొరకు ఇక్కడ medical, orthopaedic, digital assistant, P H D medical ఆఫీసర్లు వంటి వాళ్ళు, వైద్య నిపుణులు, వీరందరి ఆధ్వర్యంలో మీరు అప్పీల్ చేసినటువంటి దరఖాస్తుల వెరిఫికేషన్ అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క దరఖాస్తుల వెరిఫికేషన్ జరిగిన తర్వాత ఓకేనా, సో మీకు నోటీసులు అనేటివి అందుతాయి. అవి ఎలాంటి నోటీసులు వస్తాయంటే రీవెరిఫికేషన్కి సంబంధించి నోటీస్, అంటే మీరు మళ్ళీ కూడా రీవెరిఫికేషన్కి వెళ్ళండి, పలానా హాస్పిటల్కి పలానా తేదీలో వెళ్ళండి అని చెప్పి ఆ నోటీస్ అయితే ఇస్తారు. ఆ నోటీసు మీకు గ్రామ వార్డు సచివాలయం ద్వారా అయితే వస్తుందన్నమాట. ఆ నోటీస్ అందుకున్న తర్వాత మీకు చెప్పినటువంటి తేదీల్లో మీకు దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ ఇస్తారు. అక్కడికి వెళ్ళి మీ యొక్క సదరం సర్టిఫికెట్, అదేవిధంగా మీరు ఏదైనా వైద్యం చేయించుకుంటున్నటువంటి సర్టిఫికెట్లను ఇచ్చి రీవెరిఫికేషన్ చేయించుకోవాలి. ఇలా మీకు మీరు నిజమైన అర్హులని భావించినట్లయితే ఏదైతే ఈ యొక్క ప్రత్యేకమైన team medical, orthopaedic, digital assistant, P H D medical ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో సో వీళ్ళు మీ యొక్క పెన్షన్ని అంటే అప్పీల్ చేసుకున్నటువంటి దరఖాస్తుని వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మీరు నిజమైన అర్హులని భావించినట్లయితే మీకు నోటీస్ అనేది పంపిస్తారు వెరిఫికేషన్కి వెళ్ళండి అని. లేదు మీరు అనర్హులు అని భావించినట్లయితే మీకు పెన్షన్ క్యాన్సిల్ అయిందని చెప్పి మళ్ళీ నోటీస్ అనేది వస్తుంది. ఈ నోటీస్ వచ్చిన తర్వాత మీరు మళ్ళీ అప్పీల్ చేసుకునే దానికి అవకాశం ఉండదు. అలానే పెన్షన్ కూడా రద్దు కాబడుతుంది అనమాట. అయితే సెప్టెంబర్ నెలలో అయితే ఇచ్చేశారు, ఎందుకంటే గవర్నమెంటే సెర్ఫ్ అధికారులే చెప్పారనమాట. సో పెన్షన్ అయితే కొనసాగించండి, అయితే ఫస్ట్ ఈ యొక్క అప్పీల్ చేయబడినటువంటి దరఖాస్తులను వెరిఫికేషన్ చేయండి అని చెప్పి చెప్పింది. అందువల్ల ఈ ప్రాసెస్ అనేది ప్రజెంట్ పింఛన్ల వెరిఫికేషన్లు అయితే జరుగుతుందన్నమాట. అసలు నోటీస్ వస్తే ఏం చేయాలి? ఓకేనా. సో నోటీస్ అనేది మీకు ఎగ్జాంపుల్కి మీ యొక్క పెన్షన్ వెరిఫికేషన్ సంబంధించి నోటీస్ వచ్చింది లేదా రద్దు కాబడింది అనుకుంటే, ఒకవేళ వెరిఫికేషన్కి వచ్చినటువంటి నోటీస్ మీరు తీసుకున్నారంటే మీకు ఆ నోటీస్లోనే పలానా తేదీలో పలానా హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి ఉంటుందన్నమాట. అప్పుడు మీరు ఆ హాస్పిటల్కి పలానా తేదీలో వెళ్తే మీకు వెరిఫికేషన్ అయితే చేస్తారు. అప్పుడు కూడా ఆ వెరిఫికేషన్లో ఏం చేస్తారని చెప్పి మీకు డౌట్ అయితే రావచ్చు. సో ముందులాగా జస్ట్ డాక్యుమెంట్లు చూసి మిమ్మల్ని ఊరికి అటు చూసేసి పంపించారు. ఈసారి రెండోసారి నోటీస్ అనేది రావడం జరిగింది కాబట్టి మీకు ఖచ్చితంగా వెరిఫికేషన్ కొంచెం స్ట్రిక్ట్గా జరుగుతుంది. సదరం సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది ఫస్ట్, తర్వాత మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్లు చూస్తారు. అదేవిధంగా మీరు ఏదైనా చికిత్స ఇంకా కూడా పొందుతూ ఉండినట్లయితే దాని ప్రాపర్ డాక్యుమెంట్స్ అనేవి మీరు అంటే హాస్పిటల్ బిల్స్ కానివ్వండి, అక్కడ చెకప్ డిస్క్రిప్షన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఉంటాయి కదా సమ్మరీ అనేది. సో అదంతా కూడా మీరు క్యారీ చేయాలి. మీరు నోటీస్ తీసుకొని మళ్ళీ రీవెరిఫికేషన్ వెళ్ళేటప్పుడు అవి చూపించండి. సో అది వీలైతే వైద్య పరీక్షలు కూడా చేసే అవకాశం ఉంటుందన్నమాట మీకు. సో కాబట్టి ఈసారి రీవెరిఫికేషన్ అనేది అప్పీల్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎవరికైతే రీవెరిఫికేషన్ వస్తుందో నోటీసు స్ట్రిక్ట్గా అయితే జరగబోతుంది అనమాట. ఒకవేళ రద్దు కాబడుతుంది, ఓకేనా. సో రద్దు కాబడింది అంటే మీకు రద్దు నోటీస్ అనేది వస్తుంది. ఇంక మళ్ళీ మీరు కూడా అప్పీల్ చేసుకునే దానికి అవకాశం అయితే ఉండదు. తర్వాత మీరు వెరిఫికేషన్కి అయితే వెళ్ళిపోయారు. సో వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది, అన్నీ సబబుగా జరిగాయి. తర్వాత ఏం జరుగుతుందంటే మీకు మళ్ళీ పింఛన్ మంజూరు పత్రం అనేది వస్తుందన్నమాట. అంటే మీ యొక్క పెన్షన్ని మేము ఈ పెన్షన్లోనే కొనసాగిస్తున్నాం అంటే మీకు ఆల్రెడీ పదహైదు వేల రూపాయల పెన్షన్ వస్తున్నట్లయితే సో ఆ పదిహేను వేల రూపాయల పెన్షన్కి సంబంధించి రీవెరిఫికేషన్ జరిగి జరిగి ఉంటుంది కదా నోటీస్ అందుకొని, అక్కడ ఓకే ఇతను పదహైదు వేల రూపాయల పెన్షన్కి ఎలిజిబుల్ అయినట్లయితే మిమ్మల్ని పదహైదు వేల రూపాయల పెన్షన్లోకి మారుస్తారు. లేదు ఇతను ఆరు వేల రూపాయల పెన్షన్కి ఎలిజిబుల్ లేదా నాలుగు వేల రూపాయల పెన్షన్కి ఎలిజిబుల్ అయితే ఆ పెన్షన్లోకి అయితే అలానే కొనసాగిస్తూ మీకు పింఛన్ మంజూరు పత్రం అనేది రావడం జరుగుతుంది. ఓకేనా. ఇదే మీకు ఫైనల్ నోటీస్ అనేది వస్తుందండి. దీని తర్వాత నోటీసులు అనేటివి ఇక మీదట రావు. సో కాబట్టి ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా. సో రీవెరిఫికేషన్ అనర్హులు అయితే ఏం జరుగుతుందంటే సేమ్ అదేనండి. సో మీకు రద్దు కాబడినటువంటి నోటీస్ అనేది వస్తుంది, మళ్ళా కూడా అప్పీల్ చేసుకునేదానికి అవకాశం అయితే లేదు. ఈ పీడిఎఫ్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో టెక్స్ట్ వైజ్ ఇచ్చేస్తాను, పీడిఎఫ్ లాగా ఇవ్వను. ఒకసారి మీరు చదువుకోండి, సింపుల్గా చాలా క్లియర్గా అయితే రాశాను, చదువుకోండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ వర్తీగా ఉంది, సో నేను చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్ బాగుంది, నచ్చుతుంది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు రోజుల్లో పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ వస్తాయి. ముఖ్యంగా డిఎంహెచ్ఓ పెన్షన్లకు ఎవరైతే ఇప్పుడు సదరం సర్టిఫికేట్ల పర్సంటేజ్ అనేది ఇంక్రీజ్ అయ్యి ఉందో, ముఖ్యంగా మెడికల్ పెన్షన్లలో ఎవరైతే ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ పొంది ఉన్నారో వారికి సంబంధించి కూడా ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళ యొక్క సదరం సర్టిఫికేట్ ఆధారంగా ఇప్పుడు ఇప్పుడు సదరం సర్టిఫికేట్ పర్సంటేజ్ల ఆధారంగా పెన్షన్లు తగ్గించారు కదా, అదేవిధంగా పెంచాలి కదా పెరిగి ఉంటే, సో వాటి ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది నెక్స్ట్. సో నేను మీకు అన్నీ కూడా వివరంగా తెలియజేస్తూ ఉంటాను. గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా ఫాలోఅప్ చేస్తాను డైలీ కూడా. మీకు అన్ని రకాలుగా మన ఛానల్ ఉపయోగపడుతుంది. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు జెన్యున్గా ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. ఎలాంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయము మన ఛానల్ ద్వారా. మీరు ఆల్రెడీ మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళైతే మీకు అర్థమయ్యే ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదండి పెన్షన్లకు సంబంధించి అప్పీల్ చేసుకున్నటువంటి వారికి సంబంధించి ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రక్రియ. మీకు ఈ నెలలోనే ఈ నోటీసులు అనేవి వచ్చేస్తాయి, నెలాఖరు కల్లా నోటీసులు అనేవి వస్తాయన్నమాట. అయితే ఎవరైతే అర్హులను భావించి నోటీస్ అనేది పొందుతారో, అంటే రీవెరిఫికేషన్ సంబంధించినటువంటి నోటీస్ పొందుతారో వారికి మాత్రము ఈ నెలలో ఇచ్చినటువంటి పెన్షనే అక్టోబర్ నెలలో ఇస్తారు. సో రద్దు కాబడినటువంటి నోటీస్ ఎవరికైతే వస్తుందో వారికి పెన్షన్ ఆగిపోతుంది. ఓకేనా? సో ఇది కూడా మీరు తెలుసుకోవాలి. సో ఇదండి ఫైనల్గా ఇన్ఫర్మేషన్. సో లైక్ చేయండి, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Telegram channel జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ అవైలబుల్లో ఉంది. ఓకేనా? ఈ ఇన్ఫర్మేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. Thank you for watching.